చీనా జానపద కథ తాతమాట. పూర్వకాలమందు చీనా దేశంలో చాంగ్ అనే ఒక పేద పిల్లవాడు ఉండేవాడు. అతను నివసించే ప్రదేశం కొండలమయం. ఆ కొండలలో ఒకదాని మీద చిత్ర విచిత్రమేదో ఉన్నదని ప్రజలు చెప్పుకునేవారు. అందుకని చాంగ్ ప్రతిరోజు విడవకుండా ఆ కొండల మీదకి షికారు పోయేవాడు. అలా తిరగ్గా తిరగ్గా కొంతకాలానికి ఒక పర్వతం మీద ఒక గుహ కనిపించింది. దానికి బ్రహ్మాండమైన రాతి తలుపు మూతవేయబడి ఉంది. అది తెరుచుకునే విధం ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా మనిషి మసిలిన అలికిడయ్యింది. తప్పుకొని దూరంలో ఉండి చాంగ్ గమనించసాగాడు. అంతలో ఒక వృద్ధుడు అక్కడికి వచ్చి, కైకు వచ్చాడు, తలుపు తెరు అని 3 సార్లు అన్నాడు. తలుపు తెరుచుకుంది. లోపల ప్రవేశించాడు. కొంతసేపటికి తాత బయటికి వచ్చి, కైకు వెళ్తున్నాడు, తలుపు మూసుకో అన్నాడు. వెంటనే మూసుకుపోయింది. తాత తన దారిన తను వెళ్ళిపోయాడు. తాత కనుమరుగు కాగానే ఆత్రంతో కనిపెట్టుకుని ఉన్న చాంగ్ గుహ వద్దకు వచ్చి, చాంగ్ వచ్చాడు, తలుపు తెరు అని తన పేరు పెట్టి మంత్రం పఠించాడు. కానీ తలుపు తెరుచుకోలేదు. అన్నట్టు తాత 3 సార్లు ఉచ్చరించి ఉన్నాడు కదా అనే సంగతి గుర్తుకొచ్చి మరి 2 సార్లు పఠించాడు. గభీమని తలుపు తెరుచుకుంది. ఉత్సాహంతో చాంగ్ లోపల ప్రవేశించాడు. అది ఒక అగాధమైన గుహ. గుండ్రంగా ఉన్నది. చుట్టూ గోడ ఉన్నది. ఎటు చూసినా నిరామయం. అక్కడ 6 గుట్టలు గుహకు చుట్టూ ఉన్న ప్రాకారానికి అంటిపెట్టుకుని ఉన్నాయి. మరో గుట్ట ఆ ప్రదేశానికి నట్ట నడుమ ఉన్నది. చాంగ్ ఇక్కడకు చేరుకునేసరికల్లా ఒక పాలరాతి ఫలకం కనిపించింది. సరదా కొద్దీ దాని మీద కాలు వేయబోయేసరికి జర్రుమని జారిపడ్డాడు. కానీ చిత్రమేమిటో గాని కాలు తగిలి తగలగానే ఆ గుట్ట గిరగిరా తిరుగనారంభించింది. చూస్తూ ఉండగా ఆ గుట్ట పాతాళానికి కృంగిపోయి అంతమేర ఒక పెద్ద రంధ్రం ఏర్పడింది. చాంగ్కు ఇప్పుడు కుతూహలం మరింత ఎక్కువయ్యింది. ఆ రంధ్రం లోపలకు దిగటానికి వీలుగా చక్కటి మెట్లు అమర్చబడి ఉన్నాయి. ఆ మెట్ల వెంబడే చాంగ్ గబగబా దిగేశాడు. కిందికంటా దిగగానే మరి ఒక పెద్ద ద్వారము, దానికి బ్రహ్మాండమైన కొయ్య తలుపు కనపడినాయి. ఈ ద్వారం వద్ద కూడా చాంగ్ మునుపటిలాగానే ముమ్మారు మంత్రం పఠించేసరికి కొయ్య తలుపు తెరుచుకుని దారిచ్చింది. తలుపు తెరుచుకోగానే గొప్ప వెలుగు కానవచ్చింది. ఆ వెలుగు వింతగొలిపే కిరణాలతో నిండి ఉన్నది. ఒక్కొక్క కిరణం ఒక్కొక్క రంగుగా ఉంది. కిరణాలు భూమి మీద పడినప్పుడల్లా రంగులు మారిపోతూ చూడటానికి అద్భుతంగా ఉన్నాయి. తనివి తీరా ఈ కిరణాలు రంగులు చూసి చూసి చాంగ్ 4 అడుగులు వేసేటప్పటికీ మరి ఒక ద్వారం కనిపించింది. దీనికి ఒక తలుపు అమర్చబడి ఉన్నది. ఇది లతలతో అల్లిన చిత్రమైన తలుపు. మళ్ళీ చాంగ్ మంత్రం పఠించాడు. తలుపు తెరుచుకుంది. లోపలికి వెళ్ళగానే ఒక రమణీయమైన తోట కనిపించింది. ఆ తోట కనీవిని ఎరుగని పక్షిజాతులతో, వృక్ష సమూహంతో, జంతుజాలంతో, పుష్పవాటికలతో నిండి ఉన్నది. ఇవన్నీ చూసిన కొద్దీ మరలిపోదామంటే మనస్కరించిందే కాదు. కానీ ఒక వంక ఆకలి బాధ, మరొక వంక ఎవరన్నా వచ్చి పట్టుకుంటారేమోనని భయం. అందుచేత జాగ్రత్తగా మంత్రాలు పఠిస్తూ ద్వారాలు మూడు మూసివేసి బయటపడి చాంగ్ ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న చాంగ్ తను చూసి వచ్చిన తమాషాలన్నీ పూసగుచ్చినట్లు వాళ్ళ నాయనమ్మకు వినికిడి చేశాడు. నాయనమ్మంటే చాంగ్కు ప్రాణం, ఆమె వానికి సమస్తమున్ను. కనుక ఆమెతో చెప్పకుండా ఎలా ఉండగలడు? అన్ని విని ఆ ముసలమ్మ, నాయనా నాకు చూపించవట్రా ఆ వింతలు అని ఎంతో ఆప్యాయంగా అడిగింది. ఎన్నడూ ఏమీ అడగని ఆమె అలా కోరటమే చాలు, మాట తీసివేయగలడా మనవడు? మరునాడు చాంగ్ ముసలమ్మను వెంట పెట్టుకుని బయలుదేరాడు. నాయనమ్మ, లోతైన గుహలు అవి కనిపిస్తాయి, జడుచుకోబోకు అని ఆవిడికి ముందుగానే చెప్పి పెట్టాడు. మంత్రాలు పఠించి ఒక్కొక్కటిగా ద్వారాలు తెరిపించాడు. గుట్టలు మెట్టలు చూసి ముసలమ్మ భయపడింది. కానీ ముందే తెలిసి ఉండటం వల్ల ఆమె గుండె నిబ్బరం చేసుకుంది. అయితే రంగు కిరణాలు చూడగానే మాత్రం ఆమె కన్నులు జిగాలుమని తన్మయురాలయ్యింది. తర్వాత తోటలో ప్రవేశించి సృష్టి చిత్రాలన్నీ చూసేసరికి ఆమె ఆశ్చర్యానికి మేర లేకనే పోయింది. అంతైనాక చాంగ్ మరలు ముఖం పట్టాడు. 4 అడుగులు వేసి వెనక్కు తిరిగి చూస్తే ముసలమ్మ కనిపించలేదు. గుహ అంతా గాలించాడు చాంగ్. కేక వేసి పిలిచాడు. ఏమి చేసినా పత్తా దొరకలేదు. కంగారుతో ఇంటికి పోయాడు. అక్కడ నాయనమ్మ లేదు. మళ్ళా గుహకు వచ్చాడు. పిచ్చివానిలాగా అటూ ఇటూ తిరుగులాడుతున్నాడు. ఏమి తోచక మళ్ళీ ద్వారం వద్దకు పోయాడు. మంత్రం పఠించాడు. కానీ ఎన్నిసార్లు పఠించినా ఈసారి తలుపు తెరుచుకోలేదు. చాంగ్కు భయం పట్టుకున్నది. అంతలో మొదటి రోజున కనిపించిన తాత కైకు చాంగ్కు ప్రత్యక్షమయ్యాడు. అబ్బాయి, మీ నాయనమ్మ ఇంకా నీకు దొరకదు. ఇప్పుడు నీవు దొంగతనంగా ప్రవేశించినట్టుగానే గుహలో మరెవళ్ళు ప్రవేశించకుండా ఆమెను కాపలా పెట్టుకున్నాను. పో, వెళ్ళిపో అని కసిరాడు. అందుకు చాంగ్, తాత, నాయనమ్మంటే నాకు ప్రాణం. ఆమె లేందే నిమిషం సేపైనా నిలవలేను. నన్ను విడిచి ఆమె క్షణమైనా ఉండలేదు. కాబట్టి కరుణించి ఆమెను వదిలేసెయ్యి. బుద్ధి వచ్చింది. మరెన్నడూ నీ అనుమతి లేకుండా గుహలో ప్రవేశించను అంటూ దీనంగా వేడుకున్నాడు.
అప్పుడు తాత జాలిపడి, కుర్రవాడా, ఆమెను వదలడం అనేది వట్టి మాట. అంతగా నీవు ప్రాధేయపడుతున్నావు కనుక ఏడాదికి ఒకసారి వచ్చి నీవు ఆమెను చూడటానికి అనుమతిస్తున్నాను. నీవనుకున్నట్టు ఆమె నీకోసం బెంగ పెట్టుకోవడం లేదు. ఇక్కడ సుఖంగానే ఉంటున్నది. నీవు పట్టపురాజుకి అల్లుడివి కాబోతావని చెప్పాను. ఈ మాట విన్నప్పటి నుంచి ఆమె నిర్విచారంగా ఉంది అని చెప్పాడు. ఆశ్చర్యంతో చాంగ్, ఏమిటి తాత వేళాకోళం చేస్తున్నావా? నా వంటి పేదవాడేమిటి, పట్టపురాజు అల్లుడు కావడమేమిటి అంటూ ప్రశ్నించాడు. అబ్బాయి, మన నోటి మాట వృధా కావటానికి వీల్లేదు. పో, నీకెందుకు, వెళ్ళిపో అని చెప్పి వాణ్ణి పంపించి వేశాడు. తాత మాట మీద నమ్మకమున్నా లేకున్నా చేసేది లేక చాంగ్ ఇంటికి వెళ్ళిపోయాడు. పోయి లెక్కగా రోజులు గడుపుతున్నాడు. ఏటా ఒకసారి గుహకు వెళ్ళి నాయనమ్మను చూసి వచ్చేవాడు. ఇలా వాని జీవితంలో 16 ఏళ్లు గడిచిపోయినాయి. చాంగ్ ఇంటి పొరుగున మరొక పేద కుటుంబం ఉంటున్నది. వాళ్ళు కలప కొట్టి అమ్ముకొని జీవించేవాళ్ళు. పాపం వాళ్లకు సంతతి లేదు. ఒకరోజున ఇంటివాడు కలప కోసం అడవికి వెళ్ళేసరికి ఒక తుప్పలో చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. పోయి చూడగా ఒక అందమైన శిశువు, ఆడ శిశువు కనిపించింది. ఇదే వరప్రసాదం అనుకుని అతను ఆ బిడ్డను ఇంటికి తెచ్చాడు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆ కట్టెలవాని కూతురుకు యుక్త వయసు రాగా వాళ్ళు చాంగ్ను ఆదరించి పిలిచి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేశారు. చాంగు భార్య కులాసాగా కాలక్షేపం చేస్తూ ఉండగా ఒకనాడు వారింటికి ఇద్దరు వచ్చారు. ఒక చాప వేసి చాంగ్ వారిని కూర్చోబెట్టాడు. చాంగ్ భార్య దాహం తెచ్చి ఇచ్చింది. గుమ్మంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆ కొత్తగా వచ్చిన ఆమె చాంగ్ భార్య వైపు చూస్తూనే ఉంది. దగ్గరికి వచ్చి దాహం అందించేటప్పుడు మరీ పరిశీలనగా చూసింది. ఎందుకో గాని చాంగ్ భార్య కూడా ఆమెను మొదటి నుంచి పరికిస్తూనే ఉంది. దాహం అందించినప్పుడు మరింత పరీక్షగా చూసింది. ఇద్దరిలోనూ ఏదో చెప్పలేని చైతన్యం కలిగింది. చాంగ్ భార్యను ఆ వచ్చినామె అప్రయత్నంగా కౌగలించుకుని అక్కున అదుముకుంది. ఇందుకు చాంగ్ భార్య ఆశ్చర్యపడింది. వాళ్ళ ఇద్దరును చూసి ఆమె భర్త, ఏమిటి మన చిన్నారే, మన చిన్నారే అంటూ పట్టరాని సంతోషంతో చాంగ్ భార్యను చేరతీసుకున్నాడు. చాంగ్కు ఇదేమీ అర్థం కాలేదు. అంతలోనే రాజపరివారమంతా బెలబెలమంటూ అక్కడికి వచ్చేసింది. వాళ్లకు దంపతులు ఆ పిల్లను చూపిస్తూ, మన అమ్మడు మనకు దక్కిందోయ్, కష్టం ఫలించిందోయ్ అని అంతులేని ఉత్సాహాన్ని వెలిబుచ్చారు. అప్పుడు అవగాహనైంది చాంగుకు, ఆ వచ్చిన దంపతులు రాజు రాణి అని, తన భార్య రాజపుత్రి అని. అంతటా రాజు చాంగ్ను తన దగ్గర తీసుకున్నాడు.
నాయనా చాంగ్, 16 ఏళ్ల క్రిందట లేక లేక పుట్టిన ఈ బిడ్డకు మక్కువ కొద్దీ వంటి నిండుగా ఆభరణాలు పెట్టాము. దుర్మార్గులు బిడ్డనెత్తుకుపోయి వస్తువులు కాజేసి పాపం బిడ్డను నట్టడవిలో వదిలేశారు. నాటి నుండి తిండి నిద్ర లేకుండా మారువేషాలతో ఇలా బిడ్డ కోసం వెతుక్కుంటూనే ఉన్నాము. ఏమైతేనేమి ఈనాటికి మా కష్టాలు గట్టెక్కినాయి. అదృష్టవంతులమోయ్ చాంగ్ అని అన్నాడు. మీరు కాదు, అదృష్టవంతుణ్ణి నేను అన్నాడు చాంగ్ ఆనందంతో. చాంగ్ తన నాయనమ్మను చూసి రావలసిన రోజు ఆనాడే అయింది. అందుకని రాజదంపతులను పరివారాన్ని కూడా తనతో పాటు తీసుకుపోయి చాంగ్ గుహలోని వింతలన్నీ వారికి చూపించాడు. చాంగు భార్య నాయనమ్మ దీవెనలు పొందారు. చాంగ్ తాతకు నమస్కరించి, తాత, అప్పుడు నేను నమ్మలేకపోయాను గాని నీ మాట అక్షరాలా ఫలించింది సుమా అన్నాడు. తాత చిరునవ్వు నవ్వాడు. ఎంతో సంతోషంతో అందరూ కోటకు మరలిపోయారు. కథ సమాప్తం. మంత్రం-తంత్రం. చౌటుపల్లిలో శంకరయ్యకు ఒక చిన్న ఇల్లున్నది. ఇల్లు చూడబోతే చిన్నదే గాని ఇంటి పెరడు మట్టుకు చాలా పెద్దది. ఈ పెరడు నిండా కసింద, బ్రహ్మమేడి, భరణిక, జిల్లేడు ఒకటేమిటి నానా రకాల చెట్లు, తుప్పలు, దుబ్బులు, పొదలు బలిసిపోయి అదంతా ఒక చిన్న అరణ్యంలాగా తయారయ్యింది. ఇలా తయారు కావడం వల్ల ఆ పెరడు పట్టపగలే చీకటిగా ఉండేది. అటువంటి పెరడులో పురుగు పుట్ర మసులుతున్నదంటే ఆశ్చర్యం దేనికి? అతని క్షేమం కోరిన ఇరుగు పొరుగులు అడపాదడపా చెబుతూనే వచ్చారు. అబ్బాయి శంకరం పిల్లా జల్లా తిరుగుతూ ఉంటారు. 10 రూపాయలు పోతాయని చూడక పెరడు శుభ్రం చేయించు, గోడగంతలు పూడ్పించు, తర్వాత ఏమనుకుంటే ఉంది అంటూ. ఆ తిక్క శంకరయ్య వింటేనా ఊళ్ళో వాళ్ళు చెప్పి చెప్పి నోరు నొచ్చి మనకెందుకని ఊరుకున్నారు. ఒక రోజున శంకరయ్య భార్య పిల్లలు భోజనాలకు కూర్చున్నారు. గది తూములో నుంచి చిన్న కప్ప ఒకటి లోపలికి వచ్చింది. అది గెంతుతూ ఉంటే పిల్లలు వినోదంగా చూడసాగారు. అంతలోనే ఒక పాము చెరచెరమని పాకుతూ వచ్చి కప్పను పట్టబోయింది. విస్తరి మంది భోజనాలు వదిలేసి ఎక్కడి వాళ్ళు అక్కడే లేచి పరిగెత్తారు. అందరూ పరిగెత్తారు, కానీ శంకరయ్య మాత్రం చాటునే పొంచి ఉండి పాము నడక కనిపెడుతూనే ఉన్నాడు. అది వెనకపాటునే వెళ్ళి కప్పను పట్టేసింది. ఆ గదిలో నుంచి తప్పించకపోయేందుకు మరి ఒక మార్గం లేదు. అందుకని ఆ పాము వచ్చిన దాన్నే మెల్లగా జారుకుంది. శంకరయ్య ఇదంతా చూస్తూనే ఉన్నాడు. అది పోయి పోయి ఒకానొక గోడ కలుగులో దూరిపోయింది. దృష్టి తప్పకుండా గమనిస్తూనే ఉన్నాడు శంకరయ్య.
ఇంతలో వాళ్ల గోల విని 10 మంది పోగయ్యారు. పాము ఎటుపోతుందో జాగ్రత్తగా చూస్తూ ఉండండి అబ్బాయి అని అక్కడ వాళ్లకు చెప్పి తను పాములు పట్టే నాగయ్య ఇంటికి బయలుదేరాడు. అదృష్టం బాగుండి శంకరయ్య వెళ్లేసరికల్లా పాముల నాగయ్య ఇంటి దగ్గరే ఉన్నాడు. రారా నాగయ్య, ఇంకేముంది, కొంప మునిగింది, పెద్ద పాము వచ్చింది మా ఇంట్లోకి అన్నాడు ఆత్రం కొద్దీ శంకరయ్య. ఎందుకు బాబు అలా కంగారు పడతావు, నేనుండగా నీకు భయం ఏంటి? అదేం పాము, ఎంత పొడుగుంది, చుక్కలున్నాయా చారలున్నాయా అంటూ లక్ష ప్రశ్నలు వేయసాగాడు నాగయ్య. ఆపద సమయంలో ప్రశ్నలేమిట్రా అంటూ వేగర పెట్టాడు శంకరయ్య. అది కాదు బాబయ్య, నేను నాగస్వరం పాడి పిలుస్తాను, మంత్రం వేస్తాను, పాములొస్తాయి. వాటిల్లో నువ్వు చెప్పిన పాము ఉన్నదా? ఎన్ని పాములు వస్తే అన్ని పావలాలు ఇచ్చుకోవాలి. నువ్వు చెప్పిన పాము రాలేదనుకో, ఒక పావలా డబ్బులివ్వు, నా కష్టానికి చాలు అని చెప్పాడు నాగయ్య. పామును బాగా పరకాయించే చూశాడు శంకరయ్య. అందుకని అతనికి దాని ఆనవాళ్లు జ్ఞాపకం లేకపోలేదు. అయినా ఇప్పుడు నాగన్న చెప్పిన మాట మీద తీరా నాగస్వరం ఊదగానే కలుగులో నుంచి ఎన్ని పాములు వస్తాయో, ఎంత చేసి అన్నింటికీ అన్ని పావలాలు ఇవ్వవలసి వస్తుందేమో, ఎంతకు ఒకవేళ తన ఇంటికి వచ్చిన పాము బయటికి వస్తుందో రానే రాదో అని సంశయం పట్టుకుంది. ఈ సంశయంతోనే తను చూసింది చూసినట్టు కాక మరొక విధంగా పామును వర్ణించి చెప్పాడు. నాగయ్య వెంటనే బయలుదేరి వచ్చాడు. నాగస్వరం ఊదాడు. అమాంతం 5-6 నాగులు వచ్చాయి. వాటిలో శంకరయ్య చెప్పిన పాము మాత్రం లేదు. అందుచేత వాటిని పట్టి బుట్టలోనికి నెట్టాడు. మళ్ళీ ఊదాడు. ఎంతసేపు ఊదినా శంకరయ్య చెప్పిన పాము రానేలేదు. తన పాచిక పారినందుకు సంతోషిస్తూ శంకరయ్య ఒక పావలా డబ్బులిచ్చి అతన్ని పొమ్మన్నాడు. 30 ఏళ్ల నుంచి నేను పాములు పడుతున్నాను, ఒక్క మాట కూడా నా అంచనా తప్పిపోలేదే, అలాంటిది ఇప్పుడు ఇలాగెందుకయిందా అని అనుమానించాడు నాగయ్య. ఇది డబ్బులివ్వబడుతుందని శంకరయ్య చేసిన పన్నాగమే కాని మరొకటి కాదని రూఢిపరుచుకున్నాడు. శంకరయ్య ఇచ్చిన పావల డబ్బులు పుచ్చుకుని వెళ్ళిపోతూ నాగయ్య, నువ్వు నన్ను మోసం చేసినట్టుంది, అది ఊరకే పోదు. పాములు నోరులేని జీవాలు అనుకుంటున్నా వల్లే ఉంది. వాటి విషయంలో అబద్ధం చెప్పి ఎవ్వడూ బాగుపడలేదు. మా పాములు పవిత్రమైనవి, వాటితో చెలగాటం పనికిరాదు. మోసగాళ్లను అవి క్షమించవు. నీవు చేసిన మోసానికి తగ్గ ప్రతిఫలం త్వరలోనే అనుభవిస్తావు అంటూ చరచరా వెళ్ళిపోయాడు. ఏడ్చాడు అనుకున్నాడు మనస్సులో శంకరయ్య. మరునాడు మళ్లీ 2 నాగుపాములు పడకలెత్తుకుని బుసలు కొట్టుకుంటూ శంకరయ్య పెరట్లో మసలచొచ్చినాయి. ఈసారి ఇంట్లో వాళ్ల కంగారు కంతులేకపోయింది. ఏం చేయటం, శంకరయ్య ఉరుకులెత్తుకుంటూ పోయి నాగయ్యను రమ్మని బ్రతిమాలాడు.
ఇప్పుడు 5-6 రూపాయల బేరం ఉంది. నేను రాలేను బాబు, అక్కడికే పోవాలి, ససేమిరా రావటానికి వీల్లేదు అనేశాడు నాగయ్య నిర్మొగమాటంగా. చివరకు కాళ్ళ వేళ్ల పడి శంకరయ్య ఆ 5 రూపాయలు తనే ఇచ్చుకుని అతన్ని వెంట పెట్టుకుని వచ్చి ఆ 2 పాములను పట్టించాడు. సరిగ్గా ఇది జరిగిన వారం రోజుల కల్లా అతని స్నేహితుడు బుచ్చిబాబు వచ్చి కుశల ప్రశ్నలు వేయసాగాడు. ఇంకా నలుగుతూనే ఉన్న పాముల పురాణాలు ఇంటిల్లిపాది పూసగుచ్చినట్టు చెప్పుకొని వచ్చారు. వాళ్ళు చెప్పినదంతా శ్రద్ధగా విని బుచ్చిబాబు పకపకా నవ్వసాగాడు. అతని నవ్వు వాళ్ళకేమీ అర్థం కాలేదు. చివరికి ఇలా అన్నాడు బుచ్చిబాబు, ఏమిటో శంకరం బావా, వట్టి పిచ్చివాడిలాగా ఉన్నావే. ఇన్నాళ్ల నుంచి ఈ ఊళ్ళో ఉంటూ మన నాగయ్య సంగతే తెలియదా? వాడేవో షరతులు చెబుతాడు, ఆ ప్రకారం డబ్బివ్వక తంత్రం చేస్తారు కొంతమంది. అందుకని అటువంటి వాళ్ల పెరట్లో మంత్రం వేసి పాముల్ని వదిలేస్తాడు. తెలుసునో లేదో అవి కోరలు తీసిన పాములే సుమా. అందుకని వాటి వల్ల ప్రమాదం లేదు, కానీ భయం మాత్రం వేస్తుంది. ఇంతకు నాగయ్యకేమైనా డబ్బులు నాసి చేశావేమిటి అని పరిహాసం చేశాడు. తన తప్పిదానికి సిగ్గుపడి ప్రసంగం తప్పించి వేశాడు శంకరయ్య. కథ సమాప్తం. ఏకాగ్రత. మహారాష్ట్ర దేశంలో పైఠణపురం అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో ఏకనాథుడనే బాలుడుండేవాడు. ఆ గ్రామానికి సమీపంలోనే జగన్నాథుడనే మహాపండితుడొకడు ఉన్నాడు. ఆయన వద్ద చదువుకుని జ్ఞానం సంపాదించాలని దూరదేశాల నుంచి కూడా ఎందరో శిష్యులుగా వచ్చేవారు. ఏకనాథుడు కూడా వెళ్ళి, స్వామి, నన్ను మీ శిష్యునిగా చేర్చుకొని నాకు తారక మంత్రం ఉపదేశం చెయ్యండి అని ప్రార్థించాడు. ఆ పిల్లవాణ్ణి చూసి జగన్నాథ పండితుడు, అబ్బాయి, నువ్వింకా చాలా చిన్నవాడివి, వెళ్ళు, పెద్దవాడివయ్యాకరా అన్నాడు. ఏకనాథుడు కదల్లేదు. స్వామి, వయస్సుతో పనేమున్నదండి? ధ్రువుడు చిన్నవాడు కాడా? అతన్ని విష్ణుమూర్తి అనుగ్రహించలేదా? నన్ను మీరు అనుగ్రహించండి అని బ్రతిమాలాడు. చేసేది లేక జగన్నాథ పండితుడు, అట్టయితే సరే, శ్రద్ధ దీక్ష కుదిరిన వాళ్ళకి గాని తారక మంత్రం ఉపదేశించటానికి వీల్లేదు. నీకు అటువంటి దీక్ష కుదిరిందని నాకు తోచినప్పుడే ఆ మంత్రం ఉపదేశిస్తాను. అంతవరకు నువ్వు ఆ మాట ఎత్తకు అన్నాడు. మహాప్రసాదం అన్నాడు ఏకనాథుడు. గురువుగారింట్లో శిష్యులు తలొక పని చేస్తూ ఉండేవారు. ఏకనాథుడితో పండితుడు, అబ్బాయి, కాయ కష్టం పడే శక్తి నీకు లేదు, కనుక ఒకచోట కూర్చుని మా ఇంటి జమా ఖర్చు లెక్కలు రాస్తూ ఉండు అని చెప్పాడు. ఏకనాథుడు శ్రద్ధగా లెక్కలు వ్రాయసాగాడు. సంవత్సరాలు గడిచాయి. ఏకనాథుడు రోజు జమా ఖర్చులు రాస్తూనే ఉన్నాడు. ఒకసారి ఒక్క కాని తేడా వచ్చింది. ఈ కాని ఎలా ఖర్చయింది అని అతడు తెగ ఆలోచించాడు.
కానీ అను దొరకలేదు. రాత్రి 8 గంటలయ్యింది. అతిథుల భోజనాలయ్యాయి. 9 అయ్యింది. శిష్యుల భోజనాలు కూడా అయ్యాయి. 10 అయ్యింది. మాటు మణిగి అంతా పడుకున్నారు. కానీ ఆ కాని కోసం ఏకనాథుడు లెక్కల పుస్తకాలు తిరగేస్తూనే కూర్చున్నాడు. రాత్రి 12 గంటలయ్యింది. ఏదో అలికిడై జగన్నాథ పండితుడికి మెలకువ వచ్చింది. చూసేసరికి ముత్యమంత దీపం ముందు కూర్చుని లెక్కలు తిరిగేస్తూ ఉన్న ఏకనాథుడు కనిపించాడు. భోజన సమయంలో అతగాడు పంక్తిని కనపడలేదన్నమాట జగన్నాథునికి అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. వెళ్ళి అతడి ప్రక్కనే నిలబడ్డాడు. గురువుగారు తన ప్రక్కనున్నట్లే తెలియదు అతనికి. మరొక గంట సాగిపోయింది. ఉన్నట్టుండి అతను ఆ దొరికావు అంటూ ఎగిరి గంతేశాడు. అప్పుడు పక్కనే ఉన్న గురువుగారి చెయ్యి తగిలి అతను నివ్వెరపోయి, స్వామి వచ్చి ఎంతసేపు అయింది అన్నాడు. అందుకు గురువుగారు, ఇంత దీక్షగా నీవు వెతికి పట్టుకున్నదేమిటి అని అడిగాడు. ఏకనాథుడు, ఒక్క కాని స్వామి, నేడు మన గృహానికి అతిథిగా వచ్చిన హరనాథ భట్టాచార్యుల వారికి కావాలంటూ శిష్యుడొకడు వచ్చి ఒక కాని పట్టుకు వెళ్ళాడు. అది ఖర్చు రాయటం మరిచా, ఇప్పుడు దొరికింది, కృతార్థుణ్ణి అన్నాడు. గురువు మనసు కరిగి, నాయనా, ఆ కాని కోసం నిద్రాహారాలు మాను కూర్చున్నావా అన్నాడు. నిద్రాహారాలు చూసుకుంటే ఏ పని సాధించగలను స్వామి అంటూ లేచి అతను గురువుకి నమస్కరించి తన గదికి వెళ్ళిపోయాడు. జగన్నాథ పండితుడికి ఆ క్షణంలోనే ఒక సంకల్పం కలిగింది. కానీ వెతకటం కోసం ఇంత దీక్షకు పూనాడితడు భగవంతుణ్ణి వెతకటంలో ఈ మహాదీక్షను వినియోగిస్తే అది సద్వినియోగమవుతుందే. కనుక ఇతడింకా ఈ జమా ఖర్చులలో కాలం వృధా చేయకూడదు అని నిశ్చయానికి వచ్చాడు. ఏకనాథుణ్ణి ఏకాంతంగా పిలిచి, నాయనా, నేడు మన గృహానికి అతిథిగా ఒక చండాలుడు 4 కుక్కల్ని వెంట పెట్టుకు వస్తాడు. అతనికి తగురీతి నీవు పరిచర్య చేసి ఆయన హృదయాన్ని వశం చేసుకోగలిగితివా నీకాయన తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. చండాలుడేమిటి, తారక మంత్రం ఉపదేశించటమేమిటి అని సందేహించకు. ఆ మహానుభావుడే నాకు గురువైన దత్తాత్రేయ స్వామి. వారి వెంట వచ్చే కుక్కలు 4 4 వేదాలు. ఆయనను గురువుగా స్వీకరించి ఉపదేశం పొంది తరించు అన్నాడు. అందుకు ఏకనాథుడు, స్వామి, మీ పాదాలను ఆశ్రయించిన నా మనస్సు అన్యులను ఆశ్రయించలేదు. నాకు అర్హత కలిగిందని తమకు తోచిన నాడు ఆ మంత్రాన్ని తమరే ఉపదేశించండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు.
దత్తాత్రేయ స్వామి వేంచేశాక జగన్నాథుడు ఆయనకు పరిచర్య చేసి ఏకనాథుడు తనతో నాటి ఉదయం అన్న మాటలు చెప్పేసరికి దత్తాత్రేయుడు, జగన్నాథ, నీ శిష్యుడు అన్యగురువుల్ని స్వీకరించడానికి ఒప్పుకొనకపోవటం సహజమే. అయినా నీకీ చింత ఎందుకు? చెట్టు మొదట పోసిన నీరు మ్రానుకు, కొమ్మలకు, ఆకులకు ఎక్కినట్లే ఏకనాథుడు నీకు చేసే సేవ నాకే చెందుతూ అతడు నా కరుణకు పాత్రుడవుతున్నాడు. కనుక తారకం నీవే అతనికి ఉపదేశించు. అందుతో అతను రామభక్తుడవుతాడు, కవిత్వం అబ్బుతుంది. ఆ కవితాశక్తిని వినియోగించి మహారాష్ట్రంలో వాల్మీకి రామాయణం రచించమని అతనికి ఆజ్ఞాపించు. ఈ విధంగా లోకానికి ఉపకారం అవుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఏకనాథుడి చిరవాంఛ ఫలించింది. జగన్నాథ పండితుడు అతనికి తారక మంత్రం ఉపదేశించి, నాయనా, ఇంక నీవు పైఠణపురం వెళ్ళు. వృద్ధులై ఉన్న నీ తల్లిదండ్రుల్ని సేవించి రామాయణ మహాకావ్యాన్ని మహారాష్ట్ర భాషలో రచించు అని ఆజ్ఞాపించాడు. గురువాజ్ఞ ప్రకారం ఏకనాథుడు పైఠణపురం వెళ్ళి రామాయణం వ్రాయటం మొదలెట్టాడు. మొదలెట్టడమేమిటి, రామాయణ కథలో లీనమైపోయాడు అతను. సీతారామ లక్ష్మణుల్ని అరణ్యానికి పంపుతూ ఉన్నప్పుడు అయోధ్యాపుర జనులతో పాటు అతను ఏడ్చాడు. అడవిలో సీతారాముల కోసం లక్ష్మణస్వామితో పాటు అతడు కందమూలాదులు వెతికాడు. సీతను ఎత్తుకుపోతుంటే అడ్డుపడ్డ జటాయువుతో పాటు అతడు రావణాసురుణ్ణి అడ్డగించాడు. ఇలా రామాయణం రాసేస్తున్న ఏకనాథుని మీద ఉక్రోషం కొద్దీ పైఠణపురవాసులు ఎలాగైనా అతన్ని బయటకు రప్పించి ఏడిపించాలని చూశారు. తలుపు గ్రుద్ది చప్పుడు చేశారు. కానీ దొడ్లో కూర్చుని రాసుకుంటూ ఉన్న ఏకనాథునికి ఏమీ వినపడనే లేదు. ఇంట్లోకి రాళ్లు విసిరారు. బ్రహ్మజముడు మట్టలు తెచ్చి పడవేశారు. సమాధిలో ఉన్న మహాయోగికి మళ్ళే రచనా దీక్షలో ఉన్న ఆ మహాకవికి చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. ప్రాణం విసిగి వాళ్లు పోదామనుకుంటూ ఉండగా ప్రహరీ గోడ మీద నుంచి తాళ ప్రమాణపు ఎత్తున ఎగిరి వచ్చి ఏకనాథుడు వాళ్ల మీద పడ్డాడు. ఏమిటిది అంటూ వాళ్ళు అదిరిపడ్డారు. అంత ఎత్తు నుంచి వచ్చి పడటం చేత ఏకనాథుడికి దెబ్బలు తగిలి మూర్ఛపోయాడు. ఎలాగైనా అతన్ని ఏడిపిద్దామన్న సంకల్పంతో వచ్చిన వాళ్ళంతా తమ ఉక్రోషం మరిచిపోయి ఏకనాథుణ్ణి సేద తీర్చారు. అతనికి బాగా తెలివచ్చాక, ఏమిటి బాబు ఇలా ఎగిరి వచ్చావెందుకు అని ప్రశ్నించారు. ఏకనాథుడు ఆశ్చర్యపోతూ, ఏమిటి, నేనా ఎగిరి వచ్చానా? హనుమంతుడు కాదు, సముద్రం దాటి ఇప్పుడు లంకలో ప్రవేశించాడు హనుమంతుడు అంటూ ఎడమ చేతిలో ఉన్న తాళపత్రాన్ని కుడి చేతిలో ఉన్న గంటంతో చూపించాడు.
అందులో ఏముంది? హనుమంతుడు సీతను వెతకడానికని సముద్రం ఎలా లంఘించాడో ఆ ఘట్టం వర్ణింపబడి ఉంది. సరిగా అదే సమయంలో తన శిష్యుణ్ణి చూసిపోదామని జగన్నాథ పండితుడు అక్కడికి వచ్చి చేరుకున్నాడు. సంగతి సందర్భాలు తెలుసుకున్నాడు. రామాయణ కథలోని పాత్రలతో ఐక్యమైపోయి మహాకావ్యాన్ని రచిస్తున్నాడు ఈ మహాకవి. ఇతనికేమీ విఘ్నాలు కలిగించకండి. ఈ దీక్షలో ఉన్నంతకాలం ఇతనికి ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉండండి. ఇతనికి నేను గురువును అనిపించుకోవటం నా భాగ్యం అంటూ పొగిడి చెప్పాడు. అంతటితో వాళ్ళకి జ్ఞానోదయం అయ్యింది. ఆయన చెప్పిన ప్రకారమే చేశారు. ఈ విధంగా మహాభక్తుడైన ఏకనాథుని మహారాష్ట్ర రామాయణం వెలసి మనకు ధన్యత చేకూర్చింది. కథ సమాప్తం.